చూస్తున్నారు కదండి, ఈరోజు ఎంతమంది పేషెంట్స్ వచ్చారో మా ఫ్రెండ్ని అడుగుతాను అనమాట. ఫ్రెండ్ అంటే I mean మా దగ్గర వర్క్ చేస్తున్నాడు కాబట్టి ఫ్రెండ్లీగా ఉంటాం. ఎంతమంది వచ్చారు ఈరోజు ఒకసారి ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకోము. వచ్చేసి అక్కడ ఎంతమంది కూర్చున్నారు పేషెంట్స్ కనుక్కో. కాల్ చేస్తున్నాడు అండి తను.
ఓకే.
పంపించమను.
ఓకే, పంపిస్తుంది.
ఓకే.
ఓకే, పంపిస్తాను. Thank you.
అలాగనే ఇది మా సిస్టంలో కూడా ఒకసారి చెక్ చేసి, సిస్టంలో కూడా చెక్ చేయము, అది సిస్టంలో కూడా చూపించేసి, అది ఈరోజు మనకి పేషెంట్ లిస్ట్ కూడా నాకు కావాలి ఎంతమంది ఉన్నారు అన్నది. ఓకేనా? ఎంతమంది వచ్చారు?
20 members sir.
20 members వచ్చారు కదా. సో ఈరోజు మా టైం అంతా అయిపోతుంది, ఇంకా ఎవరికి మీరు అపాయింట్మెంట్స్ పోతుంది.
Okay sir.
ఓకేనా? నేను ఇంక వెళ్తున్నాం మరి.
Okay sir. Sir, emergency case వచ్చింది సార్ ఒకటి. ఎమర్జెన్సీ కేసు వచ్చిందండి.
ఎమర్జెన్సీ కేసా? అది ఇప్పుడు చెప్తూ ఉంటే అపాయింట్మెంట్స్ ఫుల్ అయిపోయిన తర్వాత.
అవును సార్. అంటే ఇప్పుడు చెప్దామని చెప్పాను సార్ మీకు.
సరే, త్వరగా రమ్మని చెప్పండి వాళ్ళకి. ఎవరినన్నా ఒకళ్ళు, ఎవరికైనా ఇబ్బంది లేని వాళ్ళని ఒకళ్ళు క్యాన్సిల్ చేసేయండి. వాళ్ళకి ఈరోజు డాక్టర్ గారు కుదరదంటే చెప్పి పంపించేసేయండి.
Okay sir.
వాళ్ళకి దాంట్లో జాయిన్ చేసేయండి. ఓకేనా?
Okay sir. Okay.
Okay, fast.